జై శ్రీరామ్. ఇప్పుడు నేను మీకు చెప్పబడే ఒక శ్లోకం అత్యంత శ్రద్ధతో వినండి. అయ్యా, మాతృనింద మహావ్యాధి పితృనిందా పిశాచతః దైవనిందా దరిద్రస్యాతు గురునిందా కులక్షయం. దీని శ్లోకం ఇప్పటికే మీకు అర్థమై ఉండాలి. ఏమిటి అంటే, ఎవడైతే మాతృనింద చేస్తాడో వాడికి అనేక రకములైనటువంటి రోగాలు సంప్రాప్తమవుతాయట. ఎవడైతే తండ్రిని నిందిస్తాడో వాడికి పిశాచత్వం కలుగుతుందట. ఎవడైతే భగవంతుణ్ణి నిందిస్తాడో వాడికి అనేక రకములైన దరిద్రములు సంభవిస్తాయట. ఎవడైతే గురువును నిందిస్తాడో వాడికి కులక్షయం కలుగుతుంది అని చెప్పి శాస్త్రవచనం. ఇలాంటి మరిన్ని మంచి విషయాలు తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.